నమస్తే అందరికీ, welcome to our channel. తెల్లారితే engagement అనమాట. నిన్న ఫేషియల్ చేసుకున్నా కదా, ఏమైనా గ్లో వచ్చిందా ఫేస్లో అని చెప్పి చూసుకుంటున్నా. అండ్ హెయిర్కి హెన్నా అప్లై చేసుకోవాలి, చేతులకు mehndi పెట్టుకోవాలి, చాలానే పనులు ఉన్నాయని చెప్పి జల్దీ లేచినాము. అండ్ ఇక్కడైతే మోని పాప హాయ్ చెప్తుంది.
హాయ్ చెప్పు మోనా.
నువ్వు కూడా చెయ్యి, హాయ్ చెయ్యి.
హాయ్. Good girl.
Generally హెయిర్కి mehndi అప్లై చేస్తే మినిమం 2 అవర్స్ అన్న పెట్టుకోవాలంటారు కదా. బయట చూస్తే వెదర్ ఏమో చాలా చల్లగా ఉంది, నాకు అసలు పెట్టుకోబుద్ధి అవ్వట్లేదు. కానీ ఏం చేస్తాం, నాకేమో ఫుల్ వైట్ హెయిర్, పెట్టుకోక తప్పదు. ఇక్కడైతే మా అక్క ఉప్మా చేస్తుంది. మా తమ్ముడిని పొయ్యి బంద్ చేయమంటే బంద్ చేయలేడు, రవ్వ మొత్తం మంచిగా మాడిపోయిందనమాట. బయటికి వచ్చి వెదర్ చూస్తున్నా ఎట్లా ఉందని చెప్పి, పర్లేదు కొంచెము నార్మల్గానే ఉంది, సో పెట్టేసుకోవాలి అని అనుకుంటున్నా. మా అక్కనేమో ఇంక 1 గంటల వరకు నువ్వు తలస్నానం చేసి రెడీగా ఉండాలి, చేతిలో కూడా mehndi పెట్టుకునేది ఉంది, నువ్వు డ్రామాలు చెయ్యకు, లేజీ చేతలు అసలుకే చెయ్యకు అనేసి అంటుంది. మా నాయనమ్మకేమో బ్లాక్ కలర్ mehndi నానబెట్టినాం అనమాట. సో నాయనమ్మకైతే ఫస్ట్ పెట్టేస్తుంది మా అత్త. ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. మా అక్క అన్నం కూడా వండేస్తుంది. అందరైతే ఇక్కడ తింటున్నారు, నేనేమో వీడియో తీస్తున్నా. ఎవరు తాళకుంటే నాది నాకుంటుంది అనమాట, మేకింగ్ మెమరీస్. అండ్ ఇక్కడైతే పప్పుచారు కూడా చేస్తుంది. అన్నం అయితే రెడీ అయిపోయింది. మా అక్క జట్టు స్పీడ్లో పనులు చేస్తుంది, ఇట్లా చిటికెలలో విత్ ఇన్ మినిట్స్లలో ఏ పనైనా చేసేస్తుంది అనమాట. గిన్నెలు కూడా తోమేసింది. అండ్ ఇక్కడైతే నేను మొత్తం చిక్కులు తీసేసుకున్నా, ఆయిల్ ఏం అప్లై చేయలేదు హెయిర్కి. నార్మల్గా హెయిర్ వాష్ చేసి ఉంటే నేను already. So just tangles remove చేసుకున్నా. మా అత్త పెడతా అన్నది. మా రితిష ఇంట్లో ఉంటే సతాయిస్తుందని ట్యూషన్కి వెళ్ళగొడుతున్నాం అనమాట. పోను అని అంటది అనుకున్నా, పోనని మారం చేస్తుంది అనుకున్నా, సప్పుడు దాకా వెళ్ళిపోయింది. పోకపోతే వాళ్ళ అమ్మ మస్తు బజాయిస్తుంది అని చెప్పి ఫుల్ కొడుతుంది అనమాట మా అత్త ట్యూషన్కి పోనంటే. స్టడీ విషయంలో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటుంది. అండ్ నేనైతే ఇక్కడ mehndi ఒకసారి ఇట్లా మిక్సీ చేసుకుంటున్నా. ఎగ్ వేసి పెట్టుకుందాం అనుకున్నా కానీ ఎందుకులే ఎగ్ ఇంకా అని చెప్పేసి అట్లనే పెట్టుకుంటున్నా. మా అత్త ఒక లేయర్ ఇట్లా పెట్టిందో లేదో నాకు చల్లగా అనిపిస్తుంది. అండ్ పెడుతున్న కొద్దికి నెత్తి మొత్తం బరువు అనిపిస్తుంది, తలనొస్తుందా ఏంది సర్దవుతుందా అన్నట్టు అనిపించింది. కానీ ఫైనల్గా జల్దీ పెట్టేసింది. ఇది ఇన్స్టెంట్గా ఇట్లా కలర్ వచ్చేస్తుంది అనమాట. సో 1 or 2 hours ఉంచి కడిగేసుకుందాం అనుకుంటున్నా. అండ్ ఇక్కడైతే వీళ్ళు నా చీరకి టాజిల్స్ కడుతున్నారు. యాక్చువల్లీ రెడీమేడ్ ఒకటి తీసుకొచ్చుకున్నాం, మిషన్ మీద అది వేసేసుకుంటే అయిపోతుంది కదా అని అనుకున్నాము. టైలర్ అంకుల్ ఈ లేస్ వేసి ఇచ్చిండు అనమాట. లేస్ వేసినప్పుడు ఏం చెప్పిండంటే ఇవి కట్టుకోండి, ఇవి కట్టుకుంటేనే మంచిగా ఉంటుంది అట్రాక్షన్ అనేసి అన్నారు. అయినా టైం లేదు కదా వద్దులే అని అన్నా కానీ మా అత్త అస్సలు వినలేదు. నో కాంప్రమైజ్ అని చెప్పేసి తగ్గేదే లేదని చెప్పి కడుతుందనమాట. అదేంటంటే ఆ గ్రీన్ కలర్ పార్ట్ ఉంది కదా, ఈజీగా వచ్చేస్తుంది, కానీ ఈ పట్టు పార్ట్ తీయడం కొంచెం కష్టం అనమాట. అండ్ ఇక్కడ నల్ల కూడా వచ్చింది, నల్లతో పాటు తుఫాన్ వచ్చింది. తుఫాన్ అంటే రితిష అనమాట.
ఇక సందడి మొదలైంది. రితిష రాగానే అరుపులు కేకలే. ఇంకా మా తమ్ముడైతే బయట కూర్చొని ఫోన్ చూసుకుంటుండు. మా అత్త ఇది తీయడం అయిపోయింది. వీడియోలో చూపెట్టినంత ఈజీ అయితే కాదు, చాలాసేపే పట్టింది పాపము. ఇట్లా నీట్గా అనుకుంటూ ఒక్కొక్కటి ఇట్లా ముడులు వేసుకుంటూ వచ్చింది. ఫైనల్గా ఇదన్నమాట అవుట్పుట్. మా అత్త ఏదైనా చేయాలి అంటే చేసి తీరుతుంది ఆమె, ఎంత కష్టమైనా ఎంత బిజీ ఉన్నా చేస్తుంది అనమాట. ఫైనల్గా ఇట్లా కట్టేసి పెట్టింది. నిజమే, రెడీమేడ్ వేసుకునే కంటే ఇట్లాంటివి వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది శారీకి. అండ్ ఇక్కడైతే తింటున్నాము, లంచ్ టైం అయింది. మా అత్త కూడా హెయిర్ వాష్ చేసేసుకుంది, నల్లొచ్చింది కదా, మామిడికాయలు తీసుకొచ్చింది మా ఇంకో అత్త వచ్చిండే అనమాట. అండ్ ఇవి బకెట్లు అన్నీ తోమి పెట్టుకున్నాము, ఏమన్నా రేపు ఫుడ్ ఐటమ్స్ మిగిలితే అందులో వేసుకొని ఇంటికి రానీకి అనమాట. అండ్ ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్ చేసేసింది కదా మా అక్క, అన్నం తిన్నాము. ఈమెనే మా ఇంకొక అత్త అనమాట, మా మూడో అత్త. మా డాడీకి నలుగురు చెల్లెలు, ఈమె మూడో ఆమె. mehndi అయితే స్టార్ట్ అయిందనమాట. మా సోనాలి వేస్తుంది, మా ఇంటి ఎదురుగా అమ్మాయి అనమాట. నేనే వేసుకుందాం అనుకున్నా ఫస్ట్, కానీ నేను వేస్తా అక్క అన్నది. పింట్రెస్ట్లో ఒకటి చూసిందంట డిజైన్, అదే వేస్తా అక్క అంటే సరే వేసేసే అని చెప్పిన. చాలా జల్దీ జల్దీ వేసింది. ఎంత స్పీడ్గా వేసిందంటే 2 hours 2.5 hours రెండు చేతులకి బ్యాక్ అండ్ ఫ్రంట్ వేసేసింది అనమాట. నాకు అసలు అంతసేపు కూర్చున్నాను అన్నట్టు కూడా అనిపించలేదు. ఇక్కడైతే mehndi పెట్టుకుంటున్నా, కానీ నా మైండ్లో నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రన్ అవుతున్నాయి అనమాట. ఏంది, I'm excited but at the same moment కొంచెం sad అనమాట. ఏదో బాధ ఏదేదో అనిపిస్తుంది. మా డాడీ లేకపాయే, మా నాయనమ్మ లేకపాయే, టార్చర్ పెడితే పెట్టిందేమో కానీ ఏ మూలనో మా నాయనమ్మ కూడా గుర్తొచ్చింది. మా నాయనమ్మ ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకో అందరినీ మిస్ అయిన ఫీలింగ్ వచ్చిందనమాట. మా అక్క engagement అప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉండే సిచ్యువేషను, ఇప్పుడు కంప్లీట్లీ డిఫరెంట్ ఉంది అని అనిపించింది. ఇక్కడైతే వీళ్ళు మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకొచ్చిండ్రు. మా ఇద్దరు అత్తలు పోయి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుర్రు. ఎందుకు కూరగాయలు అన్నా కానీ వినలేరు. ఫ్రిడ్జ్ ఖాళీ పెట్టుకుందాం, కేక్ అవి ఉంటాయి కదా పెట్టుకోనీకి అని అంటే వీళ్ళు వినకుండా కూరగాయలు తీసుకొచ్చిర్రు.
ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉంటే తమ్ముడేమో గేమ్ ఆడడంలో బిజీ, మోనిపాప కూడా నిద్ర లేచింది. ఇక్కడ నాయనమ్మ కూడా గోరింటాకు పెట్టుకుంటుంది, జ్యోత్స్న పెడుతుంది నాయనమ్మకి. ఇక్కడైతే మా అత్త కూరగాయలు సదిరేస్తుంది. అండ్ వీళ్ళు శారీ ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకుంటారు అనమాట. మా అక్కకు కూడా పట్టు చీరలు అంత మంచిగా కట్టుకోనికే రాదు, సో ప్రీ ప్లీటింగ్ చేసుకుంటుండ్రు. నేను ఒక ఆమెను అడిగిన, అంటే యూట్యూబ్లోనే చూసి కాల్ చేసి అడిగిన, 600కు ఒక్కటి అన్నారు. అమ్మ బాబోయ్ 600 అని చెప్పేసి మా అత్త అన్నది నేనే చేసిస్తా అని చెప్పి చేసిస్తుంది. అంటే మా అక్కనే అడిగిందనమాట, ఆన్ టైంకి నేను ఎవరిని అడగాలి, అందరు బిజీగా ఉంటారు, నాకు ఇట్లా చేసి పెట్టేసే అక్క అనేసి అన్నది. సో మా అత్త అయితే అడగడమే ఆలస్యం అన్నట్టు ఇంకా చేస్తుందన్నమాట. మా అక్క చీర బాగుంది కదా, మోని పాప 21 డేస్ ఫంక్షన్కి తీసుకుని ఉండే ఇది. ఈ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. మా అక్క అయితే నా పూల పండ్ల రోజు సూపర్ కొట్టింది అది. ఇంకా బావ అక్క సేమ్ సిమిలర్ వేసుకుంటారు అనమాట కలరు, అందుకే మస్తు ఉండే అనమాట. అండ్ ఇక్కడైతే ఇవి మా అత్త కూడా ఇది ఫస్ట్ టైం చేస్తుంది. ఏదో వచ్చిన కాడికైతే మంచిగానే చేసింది అనమాట ప్రీ ప్లీటింగ్ అయితే. మా అక్క అంటుంది ఇట్లా చేసుకొని పెట్టుకుంటే మస్తు నయమైంది, ఆ రోజు ఇట్లా 5 మినిట్స్లా కట్టేసుకున్నా అనేసి అంటుంది. మా అక్క జర బక్క ఉంటుంది కదా, దానికి ఇట్లా మంచిగా కట్టిస్తే శారీ బాగుంటుంది అనమాట. మంచిగా ఉండే మా అక్క అయితే. ఫొటోస్ వచ్చిన తర్వాత పెడతా మీకు మా అక్క పిక్స్. మా అక్క బావ మోని పాప టుగెదర్ దిగిండ్రు, అవి షేర్ చేస్తా. చూడండి ఇట్లా మొత్తానికైతే ప్రీ ప్లీటింగ్ చేసేసిర్రు వీళ్ళిద్దరు కలిసి సక్సెస్ఫుల్గా. మా తమ్ముడు వీడియో తీస్తుండ అనమాట. అక్కడైతే నేను mehndi పెట్టుకుంటున్నా, మా తమ్ముడు తీసిండు వీడియో. మంచిగా ఇట్లా చేసేసిర్రు వీళ్ళు. ఈజీ అవుతాయి ఇట్లా చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే పనులు ఈజీ అవుతాయి. ఇంకా వీళ్ళు పోయి ఫ్రూట్స్ కూడా తెస్తామన్నారు, కానీ ముందు రోజే ఎందుకు ఫ్రూట్స్, ఫ్రెష్గా అదే రోజు పొద్దున్న తెచ్చుకుందామని చెప్పి నేనే వద్దన్నా అనమాట. ఒక దిక్కేమో ఈ వాన ఒకటి, ఊకే వాన మొగులు అవుతుంది, చినుకుల్లాగా పడతా ఉన్నాయి. వీళ్ళిద్దరు చూడండి సక్సెస్ఫుల్గా ఫోల్డ్ చేసినామని చెప్పేసి థమ్స్అప్ చూపిస్తుర్రు. నిజంగానే సక్సెస్ఫుల్గా చేసిండ్రు, వితిన్ మినిట్స్లోనే చేసేసిండ్రు అనమాట ఫస్ట్ అటెంప్ట్ అయినా కానీ. ఇక్కడ చూడండి మా రితిష ఇంకొక అమ్మాయితోటి mehndi పెట్టించుకొచ్చుకుంది శ్రద్ధతోటి. ఎంత బాగా పెట్టిందో శ్రద్ధ కూడా జల్దీ జల్దీ పెట్టింది అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎంత ఫాస్ట్గా పెట్టింది. అండ్ రితిష ఒక్క నిమిషంలో కడిగేసిందండి. ఇట్లా పెట్టుకొని వచ్చిందా, పచ్చిగానే ఉంది, కడిగేసింది, కానీ రెడ్గా అయింది. ఈ కోన్స్లలో మరి అంతెంత కెమికల్ కలుపుతున్నారో ఏమో కానీ చాలా అంటే చాలా రెడ్గా మినిట్స్లో అయిపోతుంది. అయితే మా అక్క పెట్టుకోలేకుండే అనమాట mehndi, మా అక్క మా అత్త. రాత్రికి వీళ్ళిద్దరు మళ్ళీ వచ్చిర్రు, జ్యోత్స్న ఇంకా సోనాలి వచ్చి మా అక్కకి అత్తకి పెట్టిండ్రు. కానీ మోని పాప ఫుల్ సతాయించింది, ఫుల్ ఏడ్చింది. మా అక్క ఒక నిమిషంలో కడిగేసింది, కానీ దానికి కూడా సూపర్ అయింది. ఒకప్పుడు కాకపోయేటివి మెహందీలు, కానీ ఇప్పుడు మంచిగా అవుతున్నాయి. అండ్ వీళ్ళు ఇంకా ఏం శారీ కట్టుకోవాలని చెప్పి సెలెక్షన్ చేసుకుంటుండ్రు. మోని పాప చూడండి క్యూట్ క్యూట్గా ఆడుకుంటుంది. కానీ మా మోని పాపకు పెట్టలే mehndi, ఎందుకంటే ఇందులో చాలా కెమికల్స్ కలిసినట్టున్నాయి, మళ్ళీ పిల్లకి రియాక్షన్ కాగల్లా అని చెప్పి అసలు పెట్టలే. నేను ఈ డ్రెస్ వేసుకున్నా, ఇది మీషోలో ఆర్డర్ చేసుకుని ఉంటే నాకు ఈ డ్రెస్ చాలా ఇష్టము. నేను యాక్చువల్లీ గ్రీన్ కలర్ది ఏదైనా వేసుకుందాం అనుకున్నా కానీ ఉంది ఒకటి ఫుల్ హ్యాండ్స్ ఉండే అనమాట. మళ్ళీ mehndi పెట్టడం రాదు కదా అని చెప్పి ఇది వేసేసుకున్నా. వ్లాగ్ అయితే కొంచెం లెంత్గానే షూట్ చేసినా కానీ అంత పెట్టలేదు నేను, ట్రిమ్ చేసి పెట్టిన. ఇది మా రితిష బ్లౌజ్ అనమాట, కుట్టించిండ్రు. సో వచ్చేసింది అది కూడా. మా రితిషకు చూడండి ఎంత రెడ్గా మంచిగా అయిందో.
ఈమెనే పెళ్లి కూతురులాగా <laughs> తయారైపోయిందనమాట. ఏమన్నా అంటే నేను తోడు పెళ్లి కూతురుని అంటుంది. ఎంత మీదికని పెట్టించుకుంది చూడండి mehndi, మంచిగా పెట్టుకుంది. ఓపిక ఉండాలి అసలు పెట్టాలంటే. Thank you Shraddha, Sonali and Joshna, thank you so much. మీ ముగ్గురే పెట్టిండ్రు మాకు మెహందీలు ఇంత మంచిగా. బయట పెట్టించుకుంటే ఫుల్ పైసలు అయ్యేటివి. మస్తు హెల్ప్ చేసిర్రు, thank you so much. And ఇదేమో నా mehndi అనమాట. మొత్తం పెట్టేసిన తర్వాత ఒకసారి సోనాలే వీడియో కూడా తీసింది. రెండు చేతులకి సిమిలర్. ఫస్ట్ నేను అనుకున్నా అది రింగ్స్ అన్న మధ్యలో, లేకపోతే మా ఆయన పేరన్నా రాసుకుందాం అనుకున్నా, కానీ ఏ వద్దులే ఓవర్ అయిపోతుంది ఎందుకు అని చెప్పి రాసుకోలేదన్నమాట. అట్లా పేర్లు ఏం రాసుకోలేదు, నార్మల్గా mehndi అయితే పెట్టుకున్నా. వెనక సైడు పచ్చిగా ఉంది, ఆరలేదు అసలు నాకు కూడా mehndi. ఎందుకంటే వెదర్ చల్లగా ఉంది కదా, ఆరలేదు. మా తమ్మునితోటి డ్రయ్యర్, హెయిర్ డ్రయ్యర్ ఉంటుంది కదా, అది పెట్టుకొని ఆరబెట్టుకున్నా నేను. పచ్చిగా ఉంది, నాకు పచ్చిగా ఉంటే ఎట్లనో అవుతుందన్నమాట. సో మా తమ్మునికి చెప్పి హెయిర్ డ్రయ్యర్ పెట్టి ఆరబెట్టుకున్నా. కొంచెంసేపు టేబుల్ ఫ్యాన్ ముంగట కూర్చున్నా. ఏం చేసినా వెనక సైడ్ ఎందుకో ఆరనే ఆరలేదు అస్సలు. మొత్తానికి mehndi అయితే ఇట్లా జరిగిందనమాట. నాకైతే బాగా నచ్చింది. ఆఫ్టర్ లాంగ్ టైం పెట్టుకుని ఉంటే నేను చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడ రీల్ కోసం చేస్తున్నా అనమాట. మా అత్తనేమో అడ్డం వస్తూ ఉంది. ఇవి నేను యూట్యూబ్లో చూసుంటే ఇట్లాంటి రీల్స్ ఇన్స్టాలో కూడా చూసినుంటే చాలామంది ఇట్లా చేస్తారు కదా, సో అదే ఇక్కడ ట్రై చేస్తున్నా అనమాట. నాకైతే mehndi తెగ నచ్చింది. ఆఫ్టర్ లాంగ్ టైం వేసుకున్నా. ఇంకోటి రెడ్గా అయింది. నా చేతులు చూసుకోనికే నాకే చాలా డిఫరెంట్గా కొత్తగా మంచిగా అనిపించినాయి అనమాట. ఇక్కడైతే మా రితిషాకి మళ్ళీ బ్యాంగిల్స్ కొనుక్కొచ్చిండ్రు. మదీనాలో కొనుక్కున్నాయి, చిన్న అయిపోయినాయి అనమాట. ఇక్కడ మా మార్కెట్లో తెచ్చిండ్రు. 80 రూపాయలకి ఇట్లా సెట్ మొత్తము చేసి ఇచ్చిండంట ఆయన. మంచిగా ఉండే అనమాట. నేను కూడా ఈడనే తీసుకునేది ఉండే. అనవసరంగా మదీనా చుట్టూ, సారీ చార్మినార్ చుట్టూ తిరిగినాం కలర్ దొరకక. మా తమ్ముడే దొరకబట్టిండు లాస్ట్కి ఆ కలర్వి. ఇంకా ఇక్కడైతే అన్నీ వేసుకునే థింగ్స్ పెట్టేసుకున్నా. కిందనేమో నేను ఫస్ట్ గాగ్రా వేసుకోవాలిగా, గాగ్రా చెప్పులు దాని మీద వేసుకునే సెట్లు అవన్నీ అక్కడ పెట్టిన. పైన రితిషాయి. ఇక్కడైతే మా ఆయన కోసం డ్రై ఫ్రూట్స్ ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఫ్రూట్స్ అయితే తెల్లారి తెచ్చుకొని అప్పుడే ప్యాక్ చేద్దాము, మళ్ళా అవి అంటే కొంచెం అదేంటి ఫ్రెష్నెస్ పోతుంది కదా, సో రేపే ప్యాక్ చేసుకుందాం అనుకున్నాము. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాం అనమాట. మాటి మాటికి mehndi చూసి చిరాకు పెట్టిస్తున్నా కదా, I'm sorry. ఏం చేస్తాం, నాకు నా చేతులు మంచిగా అనిపిస్తున్నాయి, అందుకే పదే పదే వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ మా అత్త ఖజూర్లు పెడుతుంది. అంటే ఈ థర్మాకోల్ వేసి పెట్టాలా, అవి తీసేసి పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఎట్లా పెట్టాలా ఏం అర్థం అవ్వట్లేదు మాకు. లేకపోతే ఆ డబ్బాని అట్లనే పెట్టేద్దామా అని చెప్పి అన్నీ డ్రై ఫ్రూట్స్ పెట్టేసి మీదికని ఇట్లా ట్రాన్స్పరెంట్ కవర్ వేసేద్దామని అనుకున్నాము.
కానీ ఎట్లా పెట్టాలో అర్థం అవ్వట్లేదనమాట. అదే ఆలోచిస్తున్నాము. ఇది యాక్చువల్లీ చాలా పెద్ద వీడియో. కానీ మొత్తము తీసేయాల్సొచ్చింది. ఇంకొన్ని వీడియోస్ ఏమంటే నేను engagement రోజు ఏమైందంటే ఆన్ టైమ్‌కి బిస్కెట్ అయిపోయింది మొత్తము. మెమరీ ఫుల్ ఫుల్ అని చెప్పి పైన నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మాక్సిమం ఇట్లాంటివి కొన్ని డిలీట్ చేసేసిన అనమాట వీడియోస్. అండ్ ఇక్కడైతే ప్యాక్ చేసి ఇక్కడ పెట్టినాము. మళ్ళీ రితిష చూస్తే ఏదో ఒకటి చేస్తుందని రితిష భయానికి ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ ఏమని చేస్తే ప్యాక్ చేసే ఓపిక లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.